డిసెంబర్ అంటే ఎగ్జాక్ట్లీ ఒక thirteen years back two thousand ట్వెల్వ్లో మా మమ్మీ చనిపోయింది ఈ డేట్కి. మేము ఉండి అంతా అంతా ఇట్లా చూసుకుంటూనే ఉండే, అదంతా ఇట్లనే ఇప్పటికీ తిరుగుతుంది ఆ కళ్ళ ముంగట అది చూస్తుంటే. అయితే ఆపరేషన్ అయిపోవాలన్నమాట. అయిపోతే ఏమంటారు, డాక్టర్ ఏం చేసిండు, డిలే చేసిండు, నెక్స్ట్ డేకి పోస్ట్పోన్ చేసిండు డాక్టర్ రాక. కరెక్ట్ ఆ రోజు వన్ ఓ క్లాక్ వరకు ఆపరేషన్ అయిపోవాలి, కానీ ఆమె ఏమైపోయిందంటే కరెక్ట్ వన్ ఫిఫ్టీన్కి ఆమె చనిపోయింది. ఈ రోజు చనిపోయింది. ఆ రోజు చేసింటే బతుకుతుండేనేమో అని చెప్పి మేము అనుకున్నాం.
చిన్న ఏజ్ అన్నమాట.
చిన్నోళ్ళం ఇక మా మామలు గీమలు అంతా గొడవ చేసిర్రు, కానీ ఎంత ఏం చేసినా ఇక మా మమ్మీ రాదని చెప్పి అర్థమైపోయింది.
అయ్యో వెళ్ళిపోయావే నన్ను దిలేసి.
సో
ఇక ఆయన కూడా చాలా అంటే మేము నాకు ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడే చనిపోయింది కాబట్టి మా మమ్మీ ఆయనకు అప్పుడు చేసుకోమని చాలామంది ఫోర్స్ చేసి వేరే పెళ్ళి చేసుకో వేరే పెళ్ళి చేసుకో అని అనుకుంటా ఏదో ఒక సిచ్యువేషన్లో మా మమ్మీ ఫోటో చూస్తాను నేను లేవంగానే.
లెవంగానే వాళ్ళ మమ్మీ ఫోటోనే చూస్తాడు. అరే నాకు అట్లా ఎవరు లేరు పిలవడానికి అని చెప్పేసి
నా పిలవలే, నా పిలుపుకి దూరం అయిపోయినా కదా,
గుండె గొంతుగా అమ్మారాలనే మాటే తన.
ఇంకా హ్యాపీగా ఉంటుండే.
ఇంకా మస్తు హ్యాపీగా ఉంటుండే.
దీని ఇప్పుడు ఉన్నాము, దీనికంటే డబల్ ఉండేటోళ్ళము.
అంటే కొన్ని మె లేదు చిన్నప్పటి నుంచి కొన్ని మెమరీస్ లేవు అనమాట. ఆ మెమరీస్ ఇప్పుడైనా ఫుల్ఫిల్ అవుతుండేనేమో అనిపిస్తుంది.
విడలేక నిన్ను విడిపోయి ఉన్నా కలిసే.
So welcome back to Talwar Sunny one six. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే Sunny లైఫ్లో ఇదొక డే అనేది ఒక సాడ్ మూమెంట్, ఇంకా మర్చిపోని రోజు. అండ్ ఇంకొకటి ఇంకా అది ఎట్లా చెప్పాలో నాకు కూడా తెలియదు, అంత బాధపడుతుండే ఈరోజు. అది ఏం రోజు నేను చెప్పా, ఆయనతోనే ఆయనతోనే చెప్పపిస్తా. అంటే చాలా లోన్లీగా ఫీల్ అవుతుండు ఫోర్ ఫైవ్ డేస్ నుంచి. ఆయనకి ఒక డిసెంబర్ వచ్చింది అని అంటేనే ఆయన ఫేస్లో కళ అనేది పోతుంది. ఎందుకంటే అంతే, అది చెప్పినాక మీకే అర్థమవుతుంది నేను చెప్పడం కంటే. అండ్ ఇంకొకటి నాకే అంటే చెప్తుంటే నాకే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి ఆయన బాధపడుతుంటే నాకు కూడా అప్పుడప్పుడు. అంటే పాపం ఎప్పుడు నవ్వుకుంటుండేటాడు, ఎంత బాధ ఉన్నా ఏమున్నా ఎంత ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నా కూడా నవ్వుకుంటా చాలా మంచిగా ఉంటాడు, అందరితో మంచి చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటాడు, అంతా బాగానే ఉంటుంది. కానీ ఏందో ఆయనకి డిసెంబర్ అంటే అది ఏందో అట్లా లోన్లీ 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 ఉంటాడు.
సో అది కూడా నేను కూడా తీసుకోలేకపోతున్నాను. ఇంకొకటి నేను కూడా ఒక టూ త్రీ డేస్ నుంచి వీడియోస్కి వెళ్ళిపో పోతలేను. అండ్ అయినా సరే ఆయన కోసం అనేసి ఈరోజు వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి అసలు ఏమైంది ఎందుకు అంటే చాలామందికి కొన్ని క్వశ్చన్ మార్క్స్ ఉన్నాయి. ఈరోజు అవన్నీ ఆయన నోటితోనే చెప్పిస్తా క్లారిటీగా, అసలు ఆయన లైఫ్ స్టైల్ ఏంది, అసలు ఆయన ఏంది, అవన్నీ చెప్పిద్దాం అనుకుంటున్నా. అండ్ ఇంకోటి వీడియో స్టిల్ అండ్ వరకు చూడండి, చాలా ఎమోషనల్ నేనే చెప్తున్నా కదా, సాడ్ సిచ్యువేషన్ అంటేనే చాలా ఎమోషనల్ అనిపిస్తుంది. అది నాకు చెప్పడానికి కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మాటలు రావట్లేవు, ఇంకా ఆయన చూస్తే అసలే రాకుండొచ్చు, అందుకే ఇంట్రడక్షన్ కూడా ఈడనే ఇస్తున్నా. ఆయన ఎంత నో ఎంత సాడ్ సిచ్యువేషన్ ఉన్నా ఈరోజు ఆయన నవ్విద్దాము, నవ్వించి కొంచెం ఆ సాడ్నెస్ అంతా తీసేసి కొంచెం హ్యాపీగా నవ్వించొద్దాము. చలో పోదాం దా. సో గైస్ ఈరోజు మనం Sunny వాళ్ళ ఇంటి దగ్గరకు అయితే వచ్చినాం. చాలా డేస్ తర్వాత. హాయ్ Sunny, ఏమైనా ఎందుకు బాధపడుతున్నావు? సో గైస్ ఈరోజు నేను ఒక అంటే ఒక సన్నీకి ఒక సాడ్ డే, ఇంకా ఎప్పుడు మర్చిపోని రోజు. అసలు Sunny లైఫ్లో ఇట్లాంటి రోజు వస్తుంది, ఇట్లా ఆయన సఫర్ అవుతారని కూడా ఎప్పుడు అనుకోలేదు అనమాట. ఈ ఒక్క రోజు వల్ల Sunny లైఫ్ టైం బాధపడే సిచ్యువేషన్. చెప్పు Sunny, ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు నీకు డిసెంబర్ వచ్చింది అంటే ఈరోజు డిసెంబర్ ఫోర్త్ అని అంటే నేను నువ్వే చెప్పు ఇంకా, నేను నేను చెప్పడం కంటే.
డిసెంబర్ అంటే ఎగ్జాక్ట్లీ ఒక thirteen years back two thousand ట్వెల్వ్లో మా మమ్మీ చనిపోయింది ఈ డేట్కి.
డిసెంబర్ ఫోర్త్కి, ఫోర్తేనా ఈరోజు డిసెంబర్ ఫోర్త్ అనమాట.
అట్లా ఫోర్తే.
అంటే ఇక డిసెంబర్ అనగానే ఆయనకి అట్లా గుర్తొచ్చేస్తుంది. అసలు ఆయన మైండ్లో మొత్తం అదే తిరుగుతుంది ఇంకా ఆ థర్టీన్ ఇయర్స్ ఆఫ్ జర్నీ, అసలు మేము ఎట్లా ఎదిగినాము ఏం లేదు అని చెప్పి.
ఇక అట్లా అని చెప్పి ఇక జర బాధ అనిపిస్తుంది. ఇంకా అందుకే ఆ వీడియోస్కి కూడా వస్తలేను. రేపటి నుంచి వద్దామని నేనే అనుకున్నా, రేపు రేపు ఇక నేనే కాల్ చేసి వద్దామని చెప్పి అనుకున్నా, కానీ ఇక రాబుద్ది కాలే ఇవాళ. ఇవాళ అందుకే ఎటు పోలేదు, ఇంట్లోనే ఉన్నా, ఒక్కడినే ఉన్నా. ఏం అంటే ఎట్లా అంటే ఒక అసలు ఎక్స్పెక్ట్ చేయలే మేము చిన్నప్పుడు. ఆ డే ఇప్పటికీ నా కళ్ళ ముంగట తిరుగుతుంటుంది అనమాట. ఎట్లా మా మమ్మీ ఎట్లాంటి సిచ్యువేషన్ ఉండే హాస్పిటల్లో మేము ఉండి అంతా అంతా ఇట్లా చూసుకుంటూనే ఉండే, అదంతా ఇట్లనే ఇప్పటికీ తిరుగుతుంది ఆ కళ్ళ ముంగట అది చూస్తుంటే. అట్లా అని చెప్పి బాధ అనిపిస్తుంది. అందుకే ఏం ఇక ఏం చేస్తాం చెప్పు. నార్మల్గా అందరికి చాలా మందికి తెలియదు, అందరు అడుగుతారు ఏం ఏం వండిందన్న మమ్మీ కూర ఇంట్లో అవి ఇవి అని చెప్పి అడుగుతుంటారు. అడిగితే నేను ఏం చెప్పలేను.
ఇక మమ్మీ ఇక ఏం చెప్పా, ఇంకా పోలే ఇంటికి అట్లనే చెప్పేస్తా, గుర్తొస్తుంటుంది. ఇంకోటి కొన్ని సిచ్యువేషన్స్ ఇప్పుడు ఎవరికైనా ఈ ఏజ్లలో కూడా చూస్తుంటాం మనం రీల్స్లో, ఈ ఏజ్లో వాళ్ళ మమ్మీ నెత్తికి నూనె పెట్టుడు తినిపించడు అట్లాంటివి చూసినప్పుడు కూడా జర బాధ అనిపించేస్తుంది అనమాట.
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా చూడలేరమ్మా.
అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే మా మమ్మీకి ఇట్లా అవుతుంది, మా మమ్మీ ఇట్లా చనిపోతుంది అంటే. అంటే మేము అప్పుడు చిన్నోళ్ళం, ఏం కరెక్ట్ తెలియక గైడ్లైన్స్ లేక మేము అట్లా అయింది. డాక్టర్ నిర్లక్ష్యం వల్ల ఇట్లా అయింది. అంటే మా మమ్మీకి ఈ డిసెంబర్ ఫోర్త్ మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వరకు ఆపరేషన్ అయిపోవాలి. స్టమక్ స్టమక్ పేగుది ఇన్ఫెక్షన్ అయింది, పెద్ద పేగుది. అయితే ఆపరేషన్ అయిపోవాలన్నమాట. అయిపోతే ఏమంటారు, డాక్టర్ ఏం చేసిండు, డిలే చేసిండు, నెక్స్ట్ డేకి పోస్ట్పోన్ చేసిండు డాక్టర్ రాక. కరెక్ట్ ఆ రోజు వన్ ఓ క్లాక్ వరకు ఆపరేషన్ అయిపోవాలి. కానీ ఆమె ఏమైపోయిందంటే కరెక్ట్ వన్ ఫిఫ్టీన్కి ఆమె చనిపోయింది. అంటే ఒక డాక్టర్ ఏం చేసిండంటే రేపు పోస్ట్పోన్ చేసిండు, ఈ రోజు చనిపోయింది. ఆ రోజు చేసింటే బతుకుతుండేనేమో అని చెప్పి మేము అనుకున్నాం. అప్పుడు హాస్పిటల్లో కూడా కొంచెం గొడవ అయింది. ఇక
ఇంకా అంటే వీళ్ళు అప్పటికి ఇంకా చాలా చిన్న ఏజ్ అన్నమాట.
చిన్నోళ్ళం, ఇక మా మామలు గీమలు అంతా గొడవ చేసిర్రు. కానీ ఎంత ఏం చేసినా ఇక మా మమ్మీ రాదని చెప్పి అర్థమైపోయింది.
అయ్యో వెళ్ళిపోయావే నన్ను దిలేసి.
ఇంకొకటి ఏంటంటే అంటే ఎట్లా అనిపి ఎట్లా అనిపిస్తుంది అంటే అందరికీ ఇంట్లో వాళ్ళ మమ్మీ ఉండి అన్నీ చేస్తుంది, మాకు మమ్మీ లేదు. ఒక ఆడపిల్ల లేకపోతే చాలా ఇంట్లో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఆ మొగోడు ఎంత ఇంపార్టెంట్ ఆడమ్మ కూడా అంతే ఇంపార్టెంట్. మేము చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసినాం చిన్నప్పటి నుంచి, బయటకు వెళ్ళి తెచ్చుకొని తినడు చాలా. నేను ఒక థర్టీన్ ఇయర్స్ నుంచి బయట నుంచే తింటా ఆల్మోస్ట్ ఆల్. తక్కువ ఇంట్లో తినడం చాలా తక్కువ. అది ఆ స్ట్రగుల్స్ ఫేస్ చేసినాం. ఇంకా మా తమ్ముడు ఇక మా మమ్మీ లేనిది చూసి, మా మమ్మీ డ్రీమ్ ఉండే అనమాట ఫారెన్ పోవాలని, ఇద్దరు పోవాలని ఉండే. కొన్ని మిస్ మిస్ గైడ్లైన్స్ వల్ల నేనైతే పోలేకపోయినా. మా తమ్ముడు అయితే పోయిండు. ఆమె డ్రీమ్ ఆమె డ్రీమ్ అయితే ఒకటి అచీవ్ అయింది.
పగలే దిగులైన నడిరే ముసిరింది కలవ.
అంటే జ్వరం వచ్చినా ఏమొచ్చినా మేమే చూసుకోవాలన్నమాట. ఇక ఎట్లా అంటే ఆ బా సెల్ఫ్ ఇక మేమే చూసుకోవాలా, ఇక మేమే పోవాలి హాస్పిటల్కి అది ఇది అని చెప్పి ఇక జర బాధ అనిపిస్తుంది.
సెల్ఫ్ ఇంకా ఆ, ఏమొచ్చినా అంటే
ఇక మమ్మీ ఉంటే ఎట్లుంటుంది అంటే జెండు బామ్ పెట్టుడు, లేవకుండా చేస్తారు.
మంచం మీదకించి లేవ్వకుండా చూసుకుంటారు.
కానీ ఇక ఇది ఎట్లాంటి సిచ్యువేషన్ అంటే ఇక ఫేస్ చేయలేము అనమాట.
ఆల్రెడీ నువ్వు ఎన్ని ఇయర్స్ నుంచి thirteen thirteen years నుంచి అంటే ఇంకా థర్టీన్ ఇయర్స్ నుంచి వీళ్ళు ఏ చెడు ఏ చెడు దారికి పోకుండా వాళ్ళ మమ్మీ పేరు మంచిగా నిలబెట్టాలని చెప్పేసి ఈయన కానీ వీళ్ళ తమ్ముడు కానీ అండ్ వీళ్ళ డాడీ అట్లా చూసుకుని వీళ్ళకి ఏ చిన్న
Two thousand twelve two thousand twelve నుంచి థర్టీన్ ఇయర్స్ ఈ రోజుకి థర్టీన్. ఏం చెడా ఏం హ్యాబిట్స్ కూడా నేర్చుకోలే, అంటే డ్రింకింగ్ స్మోకింగ్ ఏం అలవాటు లేదు.
అంటే ఏ
నార్మల్గా అనిపిస్తుండే అందరూ ఇప్పుడు ఏమంటారు, కొంతమంది అంటారు చూసినా వానికి అమ్మ లేదు, వానికి ఎవడు అడిగేటోడు లేడు, ఇష్టం వచ్చినట్టు తాగుతారు తిరుగుతారు అని అంటారు. ఆ పేరు రావద్దని చెప్పేసి అసలు నేను ఎట్లాంటి అలవాట్లు చేసుకోలేదు, మంచిగా ఉంటా అందరితోటి. సో అనిపిస్తుంటుంది అనమాట ఏమని ఇంట్లో ఇంట్లో మా మమ్మీ లేదు, నాకు ఎప్పుడు బాధ అనిపిస్తుంది అంటే నేను లేట్ నైట్స్ బయటికి పోయేసి వస్తాను, వచ్చినప్పుడు బెడ్ మీద నేనే అంటే నేనే అన్నం గిన్నం నేనే పెట్టుకొని తింటున్నప్పుడు అప్పుడు బాధ అనిపిస్తుంది. అంటే చాలామందికి ఎట్లుంటుంది అంటే ఏ రాత్రి వచ్చినా వాళ్ళ మమ్మీ తిట్టుకుంటానో తిట్టుకుంటానో ప్రేమతోటో తిట్టుకుంటానో వాళ్ళ మా డాడీ తెలియకుండానో దనదన పెట్టి జల్ది తిను డాడీ లేస్తారు అట్లా అట్లా అని చెప్పి చేస్తుంటారు మా దోస్తులు ఇళ్ళల్లో.
కొట్టుకుంటున్నావు తిట్టుకుంటున్నావు
నాకేంటంటే నేనే పోయి నేనే పెట్టుకొని నేనే తీసుకుని నాకు అది బాధ అనిపించేస్తుంది అనమాట. అంటే ఒక ఫీల్ వచ్చేస్తుంది
నాకే ఎందుకు శాపం జన్మల గతమే.
ఇట్లా చూసి.
ఉండుంటే ఇంత స్ట్రగుల్స్ వీళ్ళు ఫేస్ చేయకపోతుండే అని చెప్పి.
ఇప్పుడు ఉండుంటే ఆయన చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండే. ఇప్పుడు ఉండుంటే మా తమ్ముడు అట్లా పోయిండు, ఇప్పుడు నేను కూడా ఇట్లా యూట్యూబ్లో మంచి పేరు తెచ్చుకున్నా అని చెప్పి జర్రా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుండే. లేదు అది మా తలరాత.
అయినా మీ మమ్మీ పైన ఉన్న మిమ్మల్ని చూసి హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు ఇద్దరు అంత ప్రౌడ్గా ఉన్నారు, ఏం తప్పు అలవాట్లు చేసుకోకుండా, తప్పు అంటే ఇప్పుడు చూసి జనరేషన్ ఎట్లుందో కానీ అట్లా కాకుండా మీరు చాలా మంచిగా మీ సెల్ఫ్గా ఉన్నారు. నువ్వు కానీ మీ తమ్ముడు కానీ మీ డాడీ అంతా పెంచిండు. నిజంగా మీ డాడీకి మీరు చాలా thanks చెప్పాలా. కొందరు ఇళ్ళలో ఎట్లా మదర్ లేకపోయినా ఫాదర్ కేర్లెస్ ఉంటారు, కానీ వీళ్ళ ఫ్యామిలీలో నేను చూసినంత వరకు అయితే వాళ్ళ డాడీ అట్లా కాదు. ఒక మదర్ కానీ ఫాదర్ కానీ మొత్తం వాళ్ళ డాడీయే చూసుకుంటాడు.
మా డాడీ ఏమన్నా చూసుకుంటాడు, ఏం కావాలన్నా ఇస్తాడు. అంటే ఏదంటే అది దేనికి నో చెప్పడు, సరే చేయి నీ ఇష్టం, నువ్వు ఎట్లా అంటే అట్లా అన్నట్టు సపోర్ట్ చేస్తుంటాడు.
సో
ఇక ఆయన కూడా చాలా అంటే మేము నాకు ట్వెల్వ్ ఇయర్స్ ఉన్నప్పుడే చనిపోయింది కాబట్టి మా మమ్మీ ఆయనకు అప్పుడు చేసుకోమని చాలామంది ఫోర్స్ చేసి వేరే పెళ్ళి చేసుకో వేరే పెళ్ళి చేసుకో అని. మా డాడీ ఏమన్నా అంటే వద్దు, నా పిల్లల్ని మళ్ళీ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎట్లా చూసుకుంటారో అని చెప్పి బ్యాక్ డ్రాప్ అయిపోయి మాతోటే లైఫ్ కంటిన్యూ చేసుకుంటుండు, లీడ్ చేసిండు, మాతోటే లీడ్ చేసిండు. అసలు ఎవరు ఆలోచనలు పెట్టుకోకుండా ఏం పెట్టుకోకుండా మంచిగా ఉండు, ఎవరు అడిగినా నా పిల్లలు ఉన్నారు చాలు అని చెప్పి అని అనుకుంటుండే.
నాన్నకు ప్రేమతో నాన్నకు ప్రేమతో వంద.
భార్య లేదు కదా చేసుకోవచ్చు కదా అని ఎన్నిసార్లు అన్నా ఎన్ని ఫంక్షన్స్లలో నేను చేసుకోను, నా కొడుకులు ఉన్నారు చాలు నాకు అని చెప్పి ఉండే. అట్లా ఇక అట్లా అని చెప్పి ఆయన ఆయన చెప్పాలంటే ఆయన కూడా చాలా గ్రేట్. ఎవరు చాలామంది చేసేసుకుంటారు, చిన్న పిల్లలు ఉన్నారని చెప్పి చేసేసుకుంటారు అట్లా. ఇంకా మా డాడీ కూడా చాలా మంచిగా చూసుకుంటుండే. ఇక మా మదర్ మా మమ్మీ ఏంటంటే మా మమ్మీ నాకు చాలా ఇష్టం అన్నమాట, చాలా అంటే చాలా ఇష్టం. ఇక ఆమెను తలుచుకొని రోజు ఉండదు, నేను రోజు తలుచుకుంటా ఏదో ఒక సిచ్యువేషన్లో.
లేవంగానే వాళ్ళ మమ్మీ ఫోటోనే చూస్తాడు.
మా మమ్మీ ఫోటో చూస్తాను నేను లేవంగానే, అంటే నాకు అలవాటు అది.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఈయనకి కొంచెం వీళ్ళ తమ్ముడు ఉన్నప్పుడు కొంచెం వీళ్ళ మమ్మీ లేని లోటు వాళ్ళ తమ్ముడు కూడా తీర్చిండు. ఇంకొక ఇంకొకటి ఏంటంటే ఇంకా వాళ్ళ తమ్ముడు వెళ్ళిపోయినాక ఇంకా వాళ్ళ మమ్మీ ఒక మదర్ అన్నది అప్పుడు గుర్తొస్తుంది నాకు. ఎట్లా అంటే
మా తమ్ముడు ఎట్లా అంటే ఇక మంచిగా చూసుకుండు.
ఒక ఒక మదర్ లాగా
ఇక నేను లే లేవక ముందుకే అన్నీ తెచ్చిపెట్టుడు అవన్నీ చేస్తుండే.
ఏదంటే అది తెచ్చి పెడుతుండే.
ఏదంటే అది నాకేం అంటే ఏదైనా నేను తెచ్చి పెడుతుండే. ఇప్పుడు ఏంటంటే వాడు పోయేవారికి నాకు ఎట్లా అంటే ఇక నేనే పోవాలా, నేనే తెచ్చుకోవాలా, నేనే చేయాలా అట్లా అట్లా అయిపోయింది.
అయినా నువ్వు కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి ఇప్పటి నుంచే.
తీసుకున్నా ఇప్పుడు నాకు కొంచెం తెలిసి వచ్చింది, ఇప్పుడు ఇంకా ఎక్కువ తెలిసి వచ్చింది. ఇక మా మమ్మీ ఇటు మా తమ్ముడు మేము చాలా బాగా
అంటే మా డాడీ చేస్తాడు కదా, మా తమ్ముడు చేస్తాడు కదా, నాకేంది విచ్చడు విడిగా తిరుగుతా ఎంజాయ్ చేస్తాను కాకుండా ఇప్పుడు ఈయన వాళ్ళ తమ్ముడు పోయినాక కొంచెం ఈయనకు కూడా తెలిసి వచ్చి యూట్యూబ్ స్టార్ట్ చేసుకొని కొంచెం చేసుకుంటా కొంచెం సో వాళ్ళ వాళ్ళ డాడీని చూసుకుంటా కొంచెం మంచిగా ఆయనంతలో ఆయన ఉంటుండు.
అంటే ఇక మా మమ్మీ లేకపోయినా ఆమె జ్ఞాపకాలతో బతికేస్తాం అనమాట. అంటే ఎన్ని ఫెస్టివల్స్ అవన్నీ వచ్చినప్పుడు జర బాధ అనిపిస్తుంది. అందరి ఇళ్ళలో మంచిగా వండుకొని చేసుకొని అందరు చుట్టాలు వచ్చి అది ఇది ఉంటుంది. మా ఇంట్లో ఉండ ఉండదు, అప్పుడు కూడా హోటల్ నుంచి తెచ్చుకోవాల్సి వస్తుంది. కొంచెం బాధ ఉంటుంది. ఇక ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఇంకా జర ఎక్కువ బాధ అనిపిస్తుంది.
నవ్వులు ఏరుతూ నడిచేద్దాము చేతులు పట్టుకొనా కొడుకా.
ఏం అందరి ఇళ్ళలో స్పెషల్స్ ఉంటాయి, ఏం వండిరా అంటే మా మమ్మీ ఇది వండింది అది వండింది, మనకి ఏముండే అనమాట. ఇక కొంచెం మంది మా ఫ్రెండ్స్ ఉంటారు, ఇక వాళ్ళు తెచ్చిస్తారు.
వీళ్ళ ఫ్రెండ్స్ చాలా సపోర్టివ్గా ఉంటారు ఈయనకి.
సపోర్ట్ సపోర్ట్ ఎట్లా అంటే వాళ్ళ ఇంట్లో ఏం వండినా
ఎట్లా అంటే అరే Sunny ఇది కావాలా అంటే పాపం అందరూ
లే లే లేదంటే ఎక్స్ట్రా కూడా వండిపించి తెస్తాడు. ఆ చింటువాడన్నా వీళ్ళు ఇదని వీళ్ళు చెప్పి కొంతమంది ఉన్నారు తెచ్చిస్తారు, Sunny అని కావాలని ఇష్టం అని చెప్పి ఇక అట్లా సపోర్ట్ చేస్తారు. ఇంకోటి ఎట్లా అంటే ఇక ఎంతున్నా కూడా ఇక మన ఇంట్లో లేని లోటు ఎవరు తీర్చలేరు.
ఎవరు తీర్చలేరు. అంటే తల్లి అంటే తల్లి అంతే.
నాకు మస్తు ఇష్టం ఉంటుండే మా మమ్మీ.
చాలా మందికి ఉన్నప్పుడు వాల్యూ తెలీదు. ఇప్పుడు కొత్తగా
ఉన్నప్పుడు వాల్యూ తెలియదు, చాలామందికి ఉన్నప్పుడు వాల్యూ తెలియదు, లేకపోతే తెలుస్తుంది. ఇంకోటి ఏంటంటే వితిన్ షార్ట్ ఏజ్లో చిన్న ఏజ్లో పోయినాం కాబట్టి మేము చాలా మిస్ అవుతుంటాం అనమాట, చాలా మెమరీస్ అనేది మిస్ అవుతుంటాం.
ఉంటుండే. ఇప్పుడు నాకు ఉంటే నేను మా మమ్మీని మా డాడీ ఇంట్లో బయట తీసుకోవడం నాకు మస్తు ఇష్టం. అట్లా పిలుపు లేకుండా అయిపోయింది.
అంటే ఆ పిలుపు లేకుండా అయిపోయింది లైఫ్లో థర్టీన్ ఇయర్స్ నుంచి. ఇప్పుడు ఇప్పుడు మా ఇళ్ళల్లో కానీ ఎవరి ఇళ్ళల్లో కానీ వెళ్ళినా కూడా మమ్మీ అని చెప్పి మేమందరం పిలుస్తున్నా ఇప్పుడు ఈయన అదొక షాకింగ్ ఇట్లా అయిపోతాడు, అరే నాకు అట్లా ఎవరు లేరు పిలవడానికి అని చెప్పేసి.
నా పిలవలే, నా పిలుపుకి దూరం అయిపోయినా కదా.
గుండె గొంతుగా అమ్మారాలనే మాటే తన.
అంటే అనిపిస్తుంటుంది అనమాట. ఎట్లా అంటే ఇప్పుడు ఎక్స్ప్రెస్ చేయలేం బాధ అనేది. ఇప్పుడు నేను ఎక్స్ప్రెస్ చేసి చెప్పుకోలేను, ఎవరికి చెప్పుకోలేను. ఎప్పుడైనా నవ్వుకుంటా మంచిగానే ఉంటా. ఇంకోటి నేను దాని నేను బాధపడిపోయినా కూడా మా డాడీ కూడా బాధపడతాడు. అట్లా అని చెప్పేసి అదేం ఎక్స్ప్రెస్ చేయమన్నమాట.
వాళ్ళ డాడీ బాధపడినా మళ్ళీ వీళ్ళు బాధపడతారు అని చెప్పి ఎవరెవరు బయటికి బాధ చెప్పుకోలేక.
వీళ్ళు బాధపడినా
అండ్ ఇంకొకటి ఏం తెలుసా, లోపల ఎంత బాధ ఉన్నా బయటికి తీసేయాలి. అది లోపల పెట్టుకొని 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 అది కుమిలి అది ఇంకో రకమైన బాధ. ఎప్పుడైతే మనం ఏడ్చి తీర్చే
అది ఎట్లా అంటే బయటికి ఏడిచి తీసేస్తే అంటే ఏ ఎంత ఏడిచినా అది పోదన్నమాట ఆ బాధ.
ఇది మాత్రం కరెక్ట్.
అది ఎంత ఏడిచినా ఏం చేసినా పోదు. అట్లా అని చెప్పి లోపలనే పెట్టుకుంటాను నేను. ఏమున్నా లోపల పెట్టుకుంటాను. నేను ఎప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడు ఆలోచిస్తాను. ఏదున్నా ఏదైనా బాధ ఉన్నప్పుడు నేను ఒంటరి, పది మందిలో ఉన్నప్పుడు ఎప్పుడు అట్లా పెట్టుకొని ఉన్న మంచిగానే ఉంటా. కానీ ఇంటికి వచ్చినాక అనిపిస్తుంటుంది అనమాట, జర ఫీల్ అవుతుంటా, ఎందుకు నాకు నాకు ఎందుకు ఇట్లా అయింది, నా లైఫ్లో ఎందుకు ఇట్లా అయింది అని చెప్పి అనిపిస్తుంటుంది అనమాట.
నా రక్తమే ఎంతిచ్చినా నీ త్యాగాలనే మించునా.
అంటే ఎంత బాధ ఉన్నా కూడా ఓర్చుకోవాలా, అంటే తట్టుకోవాలి ఇక ఏం చేస్తాం, ఎక్స్ప్రెస్ చేయలేము. ఎక్స్ప్రెస్ చేసినా కూడా
అంటే అంత స్ట్రాంగ్ ఉండాలి, అంత స్ట్రాంగ్ ఉండడం కూడా చాలా గ్రేట్. అంటే ఎంతో లోపల ఎంత బాధ పెట్టుకున్నా కూడా నవ్వుకుంటా నటించడం అసలు అమ్మో నా తనతో అసలే కాదు. బట్ ఈయన అన్ని ఇయర్స్ నుంచి ఎంత ఏమున్నా నవ్వుకుంటుంటాడు అసలు నాతో. ఈవెన్ నేను అంత క్లోజ్ ఉన్నా కూడా ఎప్పుడు నాకు ఎప్పుడు షేర్ చేయడు, ఏదో
నేను ఎప్పుడు అంటే ఎమోషనల్ కాను, నేను నైంటీ నైన్ పర్సెంట్ కాను.
చాలా రేర్. వాళ్ళ తమ్ముడు వెళ్ళినప్పుడు
మా తమ్ముడు పోయిన రోజు అయితే అయిపోయినా, ఎందుకంటే నాతో కాలే. అప్పటికి మా మమ్మీ చాలా గుర్తొచ్చేసేసింది. మా మమ్మీ లేకుండే,
అంటే అప్పుడు కూడా నాకు ఎందుకు వచ్చింది అని అంటే మెయిన్ రీజన్, అరే మమ్మీ లేదు మా తమ్ముడు ఉండు.
తమ్ముడు లేడు, తమ్ తమ్ముడు కూడా వెళ్ళిపోయిండు, మా డాడీ నేను ఇద్దరమే అని చెప్పి అని చెప్పి ఇక మస్తు అదైపోయింది అనమాట.
బట్ ఇప్పుడు మా తమ్ముడు కూడా వెళ్ళిపోయిన లైఫ్లో ఇప్పుడు మా డాడీ నేను
ఎట్లా అంటే ఇక తట్టుకోలేకపోయినా ఆ రోజు నేను అసలు. అన్న ఎవ్వరు ఎక్స్పెక్ట్ చేయలే నేను ఏడుస్తా అని అస్సలు.
చాలామంది అడిగిర్రు కూడా, అరే ఏంట్రా నువ్వు ఇంత.
చాలామంది ఫస్ట్ టైం చూసిన ఫస్ట్ టైం చూసినా అన్నారు. ఎమోషనల్ అవుతానని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే అనమాట. ఇక నాతో కాలే, అందుకే మస్తు బాధ అనిపించేసింది పోయేటప్పుడు. పోయినాక కూడా నేను చాలా రోజులు కొంచెం డిప్రెషన్ డిప్రెషన్లో ఉండే. అంత మంచిగా రోజు మాట్లాడతాం.
బట్ ఇప్పటికీ వీళ్ళు ఇంకా బయటికి రాలేరనమాట. వాళ్ళ తమ్ముడు ఆల్రెడీ వెళ్ళి టూ త్రీ మంత్స్ అవుతున్నా కూడా
జర ఎప్పుడున్నా ఎప్పుడున్నా డైలీ ఒక త్రీ ఫోర్ కాల్స్ అయితే మాట్లాడతా.
ఆయన ఇంకా ఇప్పటికి బయటికి రాలేకపోతున్నారు. బట్ వీళ్ళకి ఏంటంటే పాపం ఆ సిచ్యువేషన్
ఎమోషనల్ అయ్యి అంటే ఎమోషనల్ అని అంటే చాలామందికి కొంతమందికి ఎమోషనల్ ఉట్టిగా అవుతుంటారు. నేను తట్టుకొని తట్టుకొని కొన్ని ఇయర్స్ తర్వాత అయినా ఒక లేలేను ఒక థర్టీన్ ఇయర్స్ తర్వాత ఇడిచిందేమో నేను.
దీపముల కాలి వెలుగే పంచేను.
కానీ ఎంతున్నా బాధ ఎంతున్నా అని నేనైతే నేను నా సెల్ఫ్గా నేను కంట్రోల్ చేసుకుంటా ఉంటూ నాకు నేనే ధైర్యం చెప్పుకుంటా, లే ఇట్లా కాదు అయ్యింది అది అని చెప్పి. కానీ ఏ పాయింట్లో ఎట్లా అనిపించినా కూడా వన్ ఆఫ్ the పాయింట్లో ఎట్లా అనిపిస్తుంది అంటే ఉంటే అయిపోతుండే, మా మమ్మీ ఉంటే అయిపోతుండే, ఇంకా మస్తు హ్యాపీగా ఉంటుండే.
ఇంకా హ్యాపీగా ఉంటుండే. దీని ఇప్పుడు ఉన్నాము, దీనికంటే డబ్బులు ఉండేటోళ్ళము.
అంటే కొన్ని మె లేదు చిన్నప్పటి నుంచి కొన్ని మెమరీస్ లేవు అనమాట. ఆ మెమరీస్ ఇప్పుడైనా ఫుల్ఫిల్ అవుతుండేనేమో అనిపిస్తుంది.
విడలేక నిన్ను విడిపోయి ఉన్నా కలిసే.
ఇక కొంచెం బాధ ఉంటుంది. మేము కూడా ఇక ఎటు పోకుండా అయిపోయింది. అంటే మా మమ్మీ లేదు కాబట్టి ఎటు పోకుండా ఉంటాం,
అని ఈయన చూడడానికి ఎంత మాస్ అయినా సరే, అంటే కొంచెం ఎంత గట్టి మాట్లాడినా ఎంత ఇట్లా చేసినా కానీ కొన్ని విషయాలలో ఎవరన్నా సరే తగ్గిపోవాల్సిందే. అట్లా ఈయనకి చాలా సెంటిమెంట్ అంటే మదర్. బట్ పాపం వాళ్ళ మమ్మీ ఒక్కతి ఉండుంటే వీళ్ళకి అంత కాకపోయేది, ఇప్పుడు ఇంకా హ్యాపీగా ఉండేటోళ్ళు అనిపిస్తుంది. కానీ ఇంకా పాపం పగోళ్ళకు కూడా రావద్దు. అదే సింగిల్ పేరెంట్గా పెరగడం చాలా కష్టం. అంటే ఈయన ఎక్కువ మాట్లాడడు కూడా ఏ సిచ్యువేషన్ మీరు చూసినట్టయితే వీడియోస్లో కూడా చాలా సైలెంట్, ఎప్పుడు చేతులు కట్టుకుని ఉంటాడు, ఏదో ఆలోచించుకుంటే ఏదో ఆలోచి అందుకే నేను ఎక్కువ మాట్లాడతా, అంటే నాతో షేర్ చేసుకుంటాడు కాబట్టి ఆయన కూడా నేనే చెప్పేస్తా కొన్ని కొన్ని.
ఇక అట్లా అనిపిస్తుంది అనమాట.
అందరూ అనుకుంటారు ఈయన కూడా ఈమెనే చెప్పేస్తుంది ఏంద్రా అని అంటే, ఈయనకి కొన్ని కొన్ని చెప్పడం రాదు, చెప్పడం రాక అంటే అట్లా రాదు, లోపలనే పెట్టేసుకుంటాడు ఎందుకు అని చెప్పి.
చెప్పడం రాదు నాకు, లోపల పెట్టేసుకుంటా ఎందుకు చెప్ప చెప్పి ఏం చేయాలా అని చెప్పి నా నా బాధ నీదేదో పడాలా.
అందుకే అక్కడ
కొంచెం కొంచెం చెప్తే ఏంటంటే కొంచెం మందికి అలస అయిపోతాం.
చెప్తేనన్నా కొంచెం
అంటే అలస అంటే కొంతమంది మంచిగా చెప్తారు, మంచిగా బాధపడతారు. కొంతమంది ఏ ఏందిరా నాయన ఊకే అని చెప్పి కూడా ఉంటుంది.
మనని మంచి కోరే వాళ్ళు చాలా మంది ఉంటారు, చెడు కోరే వాళ్ళు కూడా ఉంటారు అట్లా అని చెప్పి.
అట్లాంటి వాళ్ళు ఉంటారు, ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. మంచి కోరే వాళ్ళకన్నా చెడు కోరే వాళ్ళు కూడా ఎక్కువనే ఉంటారు.
తిడితే వాళ్ళకి తగిలేను, నిన్ను కొట్టిన చేతులు విరిగేను, ఒద్దికనే.
పోనీ ఎంత బాధ ఉన్నా ఏమున్నా ఇంకేం చేయలేము. సరే ఇంకా రేపటి నుంచి కొంచెం బయటకు వచ్చి నీ వీడియోస్ నువ్వు చేసుకుంటా ఇట్లా నువ్వు ఎన్ని డే ఎన్ని డేస్ అని చెప్పి లోన్లీగా ఫీల్ అయ్యి ఇంట్లోనే ఉంటావు.
అంటే లోన్లీ అంటే అట్లేం లేదు. నేను ఏమనుకున్నా అంటే వద్దాం అనుకున్నా, నాకు ఇక జర వేరే టెన్షన్స్ ఉన్నాయి, అట్లా ఆలోచించుకో ఆలోచించుకుంటే డిసెంబర్ ఇక ఫోర్త్ అయిపోయినాకనే వద్దామని చెప్పి అనుకుంటున్నా.
ఎవరికైనా ఉంటుంది నిజం.
నాకు కూడా కొంచెం డిసెంబర్ అనేది అచ్చిపాటు రాదు. నాకు ఎప్పుడు టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ అయినాయి, ప్రతి డిసెంబర్కి అవుతుంది. అట్లా అని చెప్పి భయం. అంటే కొంచెం ఇంట్లో కూడా బయటికి పంపించరు ఎక్కువ, దూరం దూరం లాంగ్ లాంగ్ పంపించరు అట్లా అని చెప్పేసి
పోనీ ఇంకా ఏమున్నా ఇప్పుడు ఈ దగ్గరనే కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండు వచ్చి.
అదే వీడియోస్కి వద్దామని అనుకున్నా. రేపు ఇవాళ ఒక్కరోజు వదిలేసి రేపటి నుంచి రేపటి నుంచి ఫిఫ్త్ నుంచి వద్దామని కంటిన్యూ వద్దామని చెప్పి అనుకొని ఉన్నా అంతే. ఇక దానికి ఏం లేదు. ఇక సరే ఇక పోనీ, ఇక మళ్ళీ నేను ఎక్కువ మాట్లాడితే ఎక్కువ ఎమోషనల్ అయిపోతా, నాకు ఇక బాధ వచ్చేస్తుంది, నాకు నిద్ర రాదు.
ఇంకోటి ఏంటంటే నా దాంట్లో నాకు ఎక్కువ ఇష్టమైనది ఏంటంటే అస్సలు కన్నీరు చుక్క కూడా తీయడు, ఎంత ఉన్నా లోపల పెట్టుకుంటాడు. అంటే ఇప్పుడు నేను మాట్లాడుతుంటేనే నార్మల్గా నాకు ఇట్లా నాకు వచ్చేస్తాయి, బట్ నేను అయినా వద్దు ఎందుకు అని చెప్పి చాలా కంట్రోల్ చేసుకుంటా. ఫ్యామిలీ విషయాలు చాలా ఎమోషనల్ అయిపోతాము. కానీ
పెట్టుకోవాలి మనసులో పెట్టుకుంటేనే అవి, అవన్నీ మనసులో పెట్టుకుంటేనే రేపటి నాడు మనం ఎట్లా అంటే లోపల అవన్నీ పెట్టుకుంటేనే ఏమైనా చేయాలన్నట్టు సంకల్పం ఉంటుంది.
గ్రేట్ అసలు అంత స్ట్రాంగ్ ఉండడం.
బాధ తీసేస్తే ఏముంటుంది, ఏ లైట్ రా బాయ్ అనిపిస్తుంది. అట్లా కాకుండా.
పోనీ అయింది అయిపోయింది, మన మంచికి అనుకోలే, ఏదై ఏమై ఏదేమైనా. సరే ఇంకా రేపటి నుంచి వీడియోస్ కంటిన్యూ చేసుకొని చలో బాయ్ బాయ్ గైస్. ఇదన్నమాట.